నమస్కారం, welcome to GK News 9.
Christmas పండుగ వేడుకలు ప్రపంచమంతటా క్రిస్టియన్లు ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగానే కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ 11వ రోడ్డు నెంబర్లో ఉన్న పాస్టర్ మోజెస్ బాబురావుకి చెందిన కల్వరి కాలింగ్ మినిస్ట్రీస్ చర్చిలో విశ్వాసుల భక్తి శ్రద్ధలతో, ప్రార్థనలతో ప్రశాంతంగా యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా కేక్ని కట్ చేసి అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పాస్టర్లు మోజెస్ బాబురావు మరియు తిమోతి జయరాజులు విశ్వాసులకి బైబిల్లోని వ్యాఖ్యలు చదివి వినిపిస్తూ క్రిస్మస్ పండుగ యొక్క ప్రత్యేకతల్ని వివరించారు. పాటల పోటీల్లో మరియు వ్యాస రచనల్లో, అలాగే నృత్యాల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకి ముఖ్య అతిథులుగా హాజరైన డివిజన్ కార్పొరేటర్ గంటా కళ్యాణి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. అలాగే చర్చికి వచ్చిన వారందరికీ నిర్వాహకులు భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రపంచ మానవాళి అందరూ ప్రశాంతంగా సుఖ సంతోషాలతో జీవించాలని పాస్టర్లు ప్రార్థనలు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ గంటా కళ్యాణి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంటా శ్రీనివాస్, రొడ్డా శ్రీనివాస్, బండా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
2024 సంవత్సరాల క్రితం లోకంలో ఉన్నటువంటి సర్వలోక మానవుల యొక్క పాపం నిమిత్తమై కుల, మత, జాతి భేదం లేకుండా 2024 సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభు మానవ అవతారంలో జన్మించి, ఎందుకంటే మానవులు చేసినటువంటి పాపానికి మానవుడే బలి కావాలనే ఉద్దేశంతో 2000 సంవత్సరాల క్రితం మానవుడిగా జన్మించి లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుని యొక్క పాపం నుంచి విడిపించడం కొరకై ఆయన దేవుని చేత ఈ లోకానికి పంపబడ్డాడు. ఆ పంపబడిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని సందర్భాన్ని పురస్కరించుకుని ఈ క్రైస్తవ ప్రజానికి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శాంతి, ప్రేమ, దయ విశ్వమానవాళికి అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో క్రీస్తు జన్మని క్రిస్మస్ పండుగ పర్వదినంగా సోదర సోదరీమణులు జరుపుకుంటున్న శుభవేళ. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేయడానికి వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. క్రిస్మస్ పండుగలో భాగంగా వాళ్ళందరూ శాంతి, కరుణ, దయతో ఉండాలని, మంచి మనసుతో వారు చేసే ప్రతి పనిలో కూడా వృద్ధిలోకి రావాలని, వారు ఆయురారోగ్యాలతో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
క్రైస్తవ పట్టణ ప్రజలకు, కరీంనగర్లో ఉన్న క్రైస్తవ ప్రజలకు, అలాగే తెలంగాణలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న సమస్త క్రైస్తవ ప్రజలకు, ప్రజలందరికీ కల్వరి కాలింగ్ మినిస్ట్రీస్, కల్వరి పిలుపు సంఘము, సుభాష్ నగర్, కరీంనగర్ తరపున శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. యేసుక్రీస్తు ఈ లోకంలో సమస్త మానవాళి కొరకు మరి పాప దోషముల నుండి విడిపించడానికి ఆయన జన్మించాడు. ఆయన జన్మకు బలమైన కారణం ఉంది. ఆ జన్మలోని కారణాన్ని బట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని ప్రపంచవ్యాప్తంగా ఆయనను ఈరోజు స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న అనేకమైన దేశాలలో క్రైస్తవ ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ నిజమైన దేవుడు, పాప విమోచకుడు, ఆ రక్షకుడైన యేసుక్రీస్తుని స్తుతిస్తున్నారు. ఇటు క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు, ఈ క్రిస్మస్లోని శుభాకాంక్షల్లోని దీవెనలు ఈ దేశంలోను, ఈ ప్రపంచంలోను, ముఖ్యంగా కరీంనగర్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ పొందుకోవాలని, ఆయన సమాధానమును, శాంతిని ప్రజలందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా ఆ యేసయ్య నామంలో వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ శుభములు తెలియజేస్తున్నాము. Thank you, వందనాలు, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.